సభాధ్యక్షులు శ్రీ సత్యసాయి జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు సోదరులు జిఎం శేఖర్ గారికి, యువ నాయకులు మాజీ శాసన మండలి సభ్యులు, ఒక నిఖార్సైన భారతీయ జనతా పార్టీ కార్యకర్త చిరునామా, విద్యార్థి దశ నుండి జాతీయవాదంతో పార్టీ సిద్ధాంతం పట్ల చిత్తశుద్ధితో నిబద్ధతతో పనిచేస్తూ ఒక సామాన్య కార్యకర్త నుండి ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖకి అధ్యక్షులుగా చిన్న వయసులోనే ఎదిగిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు సోదరులు పివిఎన్ మాధవ్ గారికి, ఆదోని గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి, ఉమ్మడి అనంతపురం జిల్లాలో సీనియర్ నాయకులు, దశాబ్దాల పాటు పార్టీ ఉన్నతి కోసం కృషి చేస్తున్న మాజీ శాసనసభ్యులు పెద్దలు పార్థసారథి గారికి, అంబడి సతీష్ గారికి, యువ నాయకుడు ఇప్పుడే తన ఆవేశపూరిత ప్రసంగంతో ఈ సభా ప్రాంగణాన్ని ఉర్రూతలూగించిన సోదరుడు విష్ణువర్ధన్ రెడ్డి గారికి, ప్రధాన కార్యదర్శి బిట్రా శివనారాయణ గారికి, యువ నాయకుడు యువతలో ఇవాళ రాష్ట్రంలో స్ఫూర్తిని నింపుతూ యువమోర్చా విస్తరణకు కృషి చేస్తున్న సోదరుడు మిట్టా వంశీకృష్ణ గారికి, దళిత సమాజం తరఫున తన గొంతుకి నెత్తి వారి అభివృద్ధి కోసం కృషి చేస్తూ 5 సంవత్సరాల పాటు ఒక దళిత వ్యతిరేక ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడిన సోదరుడు గుడిసె దేవానంద్ గారు, సత్యసాయి జిల్లా బీజేపీ ఇన్ఛార్జ్ బాలకృష్ణ యాదవ్ గారు, మరొక సీనియర్ నాయకులు చంద్రమౌళి గారు, అరుణశ్రీ గారు, ఎంపీపీ ముదిగుబ్బ ఎంపీపీ ఆదినారాయణ యాదవ్ గారు, నాగోతు రమేష్ నాయుడు గారు, పోతుగుంట రమేష్ నాయుడు గారు, వేదిక మీద ఉన్న నా ఇతర సహచర కార్యకర్తలకి, అదేవిధంగా సత్యసాయి జిల్లా నలుమూలల నుండి వచ్చిన సోదర సహచర కార్యకర్తలకి, మరీ ముఖ్యంగా నా ధర్మవరం నియోజకవర్గ కుటుంబ సభ్యులైన